అందరికీ నమస్తేనుల్లా. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అంగన్వాడీ టీచర్లు రోడ్లెక్కిండ్రు. C M down down, C M down down అనుకుంటా కొడంగల్లో రేవంత్ రెడ్డి ఇంటి ముంగట్నే బైఠాయించిండ్రు, ధర్నాకు దిగిండ్రు. కార్మిక న్యాయ సూత్రం, మహిళా న్యాయ సూత్రం అని చెప్పేసి అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు ఎన్నో హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల ముందుగా అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో ఆ మేనిఫెస్టో ప్రకటించే సందర్భంలో భాగంగా అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు ఏ విధంగానైతేనే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆరు గ్యారంటీలో సబ్ గ్యారంటీలు పదమూడు, ఆ నాలుగు వందల ఇరవై హామీలు, ఈ హామీలు ఏవైతే ఇచ్చుకుంటూ పోయిండ్రో వాళ్ళకు హామీలు ఇచ్చినట్టే తెలంగాణ ప్రజానికానికి హామీలు ఇచ్చినట్టే అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు కూడా ఆశలు పుట్టుకొచ్చేటట్టు చేసిండ్రు. ఏవైతే పోయిన ప్రభుత్వం హయాంలో వీళ్ళు ధర్నాలు చేసిండ్రో, వీళ్ళు అసంతృప్తిగా ఉన్నారో ఆ పాయింట్లను పట్టుకొని మేము అధికారంలో కత్తి ఇవి చేస్తాం, మేము అధికారంలో కత్తి అవి చేస్తాం అని చెప్పేసి అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు ఆ ఏమంటారు ఊహల పల్లకిలలో వాళ్ళు తేలిపోయేటట్టు చేసిండ్రు. ఓట్లు బొచ్చలలో రాల్పించుకున్నారు. తీరా అయ్యేలా ఆశా వర్కర్ల గురించి పట్టించుకుంటలేరు, అంగన్వాడీ టీచర్ల గురించి పట్టించుకుంటలేరు. రోడ్డెక్కి ధర్నాలు చేస్తే గుంజుకోపోయి దాదాపు మనం కోటి దగ్గర కోటి దగ్గర చూసినాము. పాపం ఆనాడైతే చాలా బాధాకరం. ఒక పోలీస్ ఆఫీసర్ ప్రవర్తించిన తీరు, ఒక ఆశా వర్కర్ పట్ల పోలీస్ ఆఫీసర్ ప్రవర్తించిన తీరు దుమ్ము దుమారమైంది రాష్ట్రం మొత్తం. తూ అన్నోళ్ళే కానీ తూ అననోళ్ళు లేరు. ఒక మహిళ ఒక మహిళ పట్ల అట్టెట్లా బిహేవ్ చేస్తారు, అట్టెట్లా ప్రవర్తిస్తారు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ కొట్టడము, లాగడము ఇట్లాంటి కార్యక్రమాలన్నీ నడిచినాయి. రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేసుకొని తీసుకుపోతారు, వ్యాన్లలో ఎక్కించుకుపోతారు, ఎక్కడ ఇష్టపెడతారో తెలియదు, ఎక్కడ వదిలిపెడతారో తెలియదు. రైట్. కొత్తగా ఏం చేసిర్రంటే ఈ ఒకసారి ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీ టీచర్లకు కానీ ఎటువంటి హామీలు ఇచ్చిర్రు అనేది, కేంద్ర ప్రభుత్వం సహకారం రెట్టింపు చేస్తామని, అంగన్వాడీ వర్కర్ల సంఖ్య రెట్టింపు చేస్తామని, ఆశా వర్కర్లకు అదనపు నియామకాలు అని చెప్పేసి సామాజిక భద్రత మరియు హక్కులు కల్పిస్తామని. ఇక రాష్ట్ర స్థాయి హామీలకు వస్తే ఇప్పుడు పదివేల నుంచి పదిహేను వేల అది పే స్కేల్ ఉంది కదా, వాళ్ళకు పదిహే పద్దెనిమిది వేల రూపాయలు పెంచుతాము. అదేంటంటే ఈపీఎఫ్, ఈ ఎంప్లాయీ ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ నుంచి డ్రా చేసుకునే విధంగా అన్ని విధాల ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి ఏ విధంగానైతే ఉంటాయో, ప్రభుత్వ ఉద్యోగికి ఏ విధంగానైతే ఉంటాయో అన్ని విధాల తీసుకొస్తాము, అన్ని విధాల అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించుకున్నది. ఆ ప్రకటించుకున్న మేనిఫెస్టోలో భాగంగా ఎన్ని హామీలు అన్నో అన్ని హామీలు ఇచ్చారు. ఈ వీటిని దేశవ్యాప్తంగా అమలు చేయాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసి చూపెట్టిరు, ఇక దేశవ్యాప్తంగా అమలు చేయాలని చెప్పేసి మాట్లాడిరు. అయితే ప్రీ ప్రైమరీ విధానం ఏదైతే ఉన్నదో, ఈ ఇప్పటి వరకు అంగన్వాడీ టీచర్లు అంగన్వాడీ కార్యక్రమాలు ఏవైతే పిల్లలకు అంగన్వాడీ మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపల పిల్లలు అంగన్వాడీకి పోతారు. ఈ అంగన్వాడీలా పౌష్టికాహారము లేకపోతే కొన్ని కొన్ని హెల్త్ చెకప్లు ఇట్లాంటివన్నీ జరుగుతాయి. కాకపోతే ఈ ప్రీ ప్రైమరీ విధానం ఏదైతే ఉన్నదో ఈ ప్రీ ప్రైమరీ విధానం తీసుకొని రావడం వల్ల అటు తరగతులు సరిపోవు. ఇప్పటికీ అద్దె భవనాలలో కొనసాగుతున్న అంగన్వాడీలు ఎన్నో ఉన్నాయి, సింగిల్ రూమ్ లో కొనసాగుతున్న అంగన్వాడీలు ఎన్నో ఉన్నాయి. ఇక ఊళ్ళలోనన్నా జర అంగన్వాడీ భవనాలు ఉంటాయి, అంగన్వాడీ భవనాలు ఉంటాయి, కానీ సిటీలల్లో చాలా దుర్భరమైన పరిస్థితి. చిన్న అర్రంత ఉంటది, ఇక వచ్చేటోళ్ళు ఉండరు, పిల్లలు పోయేటోళ్ళు ఉండరు. వచ్చిన వాళ్ళకి ఎవరికన్నా గుడ్లు పాలు పంపిణీ చేస్తారు, అయిపోతుంది. ఆ పిల్లలు వచ్చింది ఉండదు, ఏముండదు. ఈ ప్రీ ప్రైమరీ విధానం తీసుకురావడం వల్ల ఎన్నో సవాళ్ళు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. డిజిటల్ విధానాలు అవసరపడతాయి, ఫైవ్ జీ నెట్వర్క్లు అవసరపడతాయి. ఈ ఇక్కడనే ఏదైతే L K G, nursery, L K G, U K G ఉంటాయో ఈ స్టాండర్డ్లో అందించే విద్యను ఈ అంగన్వాడీలోనే అందియాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఈ ప్రీ ప్రైమరీ విధానాన్ని తీసుకురావడం వల్ల ఇప్పుడు ఉన్న టీచర్లకు ఆరు నెలల శిక్షణ ఇస్తారట. మరి శిక్షణ ఇస్తారా ఇయ్యరా తెలియదు. ఆ సాకు చూపెట్టి ఎంతగానో చదువుకున్నారు ఏం కథ అని చెప్పేసి ఆలోచన చేసి ఒక కట్ ఆఫ్ పెట్టి పదో తరగతి చదువుకున్న వాళ్ళకే జాబు, పన్నెండో తరగతి చదువుకున్న వాళ్ళకే జాబు అని చెప్పేసి ఇప్పుడున్న టీచర్లను పీకేస్తారా తెలియదు. ఈ ప్రీ ప్రైమరీ విధానం తీసుకురావడం వల్లనే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. టెస్టులు పెడతారు, పరీక్షలు పెడతారంటే ఇరవై ఏళ్ళ నుంచి ఆ కొలువులో ఉన్నోళ్ళు ఇప్పుడు సడన్ గా ఈ విధానం తీసుకొచ్చి ఆ కొలువు వీకేస్తామంటే ఊకుంటారా? ఊకోరు కదా. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేసిండ్రు. మొట్టమొదటి నిరసన రేవంత్ రెడ్డి ఇంటికాడనే మొదలైంది. అంగన్వాడీ టీచర్లు C M Revanth Reddy down down అని చెప్పేసి కొడంగల్ కొడంగల్ రేవంత్ రెడ్డి ఇంటి ముంగట రేవంత్ రెడ్డి ఇంటి ముంగట ధర్నాకు కూర్చున్నారు అంగన్వాడీ టీచర్లు. ఒకసారి చూడుర్రి. ఇది వచ్చి మంత్రి దామోదర రాజనరసింహ ఇంటికాడ. ఈ ఈ వీడియో వచ్చేసి మంత్రి దామోదర రాజనరసింహ ఇంటికాడ మంత్రి దామోదర రాజనరసింహ ఇంటిని ముట్టి ముట్టడించిండ్రు అంగన్వాడీ అంగన్వాడీ టీచర్లు. ఇదేమో మంత్రి దామోదర రాజనరసింహ ఇంటికాడ, ఇంతకు ముందుదేమో రేవంత్ రెడ్డి ఇంటికాడ. కొడంగల్లో రేవంత్ రెడ్డి గడ్డ మీద ఇలా రేవంత్ రెడ్డి అంటాడు, పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఓర్వలేకపోతా ఉన్నారు, సహించలేకపోతా ఉన్నారు అని అంటారు. ఇలా ఓర్చేది ఓర్వలేకపోయేది అర్థమైతా ఉన్నది సార్ వారు. మీరు చేస్తున్న పనితనం ఏంది, మీ విధానం ఏంది? ఇలా ఏవి చెల్లించలేక ఆరోగ్యశ్రీ బంధు, కళాశాలలు బంధు, వాళ్ళని బెదిరిస్తా ఉన్నాడట. కాలేజీలు బంధు పెట్టిర్రంటే మీరు కాలేజీలు ఓపెన్ చేయకపోతే మీ కాలేజీలు మూసేపిస్తామని చెప్పేసి బెదిరిస్తా ఉన్నాడట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బ్లాక్ మెయిలింగ్ చేస్తా ఉన్నాడట. ఈ కాలేజీల యాజమాన్యాలను బ్లాక్ మెయిలింగ్ చేస్తా ఉన్నాడట. ఫీజు బాగా ఫీజు రియంబర్మెంట్లు బకాయిలు విడుదల చేయండి సారు వారులు అంటే మీ కాలేజీలు మూసేపిస్తాం, బంద్ చేపిస్తామని చెప్పేసి దబాయింపులకు దిగుతా ఉన్నాడట, బ్లాక్ మెయిలింగ్ దిగుతా ఉన్నాడట. ఈ పరిస్థితి ఇంకొక వీడియో ఇది మంత్రి దామోదర రాజనరసింహ ఇంటికాడ, ఇక చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక వెంకటస్వామి ఇంటికాడ ఇది.
రైట్, ఎక్కడన్నా ధర్నా చేస్తుండ్రు, ఎక్కడన్నా రాస్తారోక చేస్తుండ్రు, ఎక్కడన్నా నిరసన వ్యక్తం చేస్తుండ్రు అంటే అక్కడి పరిష్కారం రావాలి. కానీ ముందుగానే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి పోలీసులు ఏం చేస్తారంటే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని పోతారు. ఈ పరిస్థితి కనబడతా ఉన్నది. రైట్, మొత్తం మీద అంగన్వాడీ టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా రోడ్డు ఎక్కిండ్రు. తీసుకున్న ప్రీ ప్రైమరీ విధానం ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఒకటి, వాళ్లకు మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేసిండ్రు. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించిండ్రు. అప్పుడు ఉద్యో నిరుద్యోగులు ముట్టడించిండ్రు, ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు ముట్టడించిండ్రు. మొత్తం మీద ప్రభుత్వ మొండి వైఖరి నశించాలి, మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి పే స్కేల్ పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈపీఎఫ్ ఏదైతే ఉన్నదో దాని విధానంగా పే స్కేల్ ఉండాలి అని చెప్పేసి మొత్తం మీద అన్ని విధాల ఏవైతే మేనిఫెస్టోలో ప్రకటించారో అవన్నీ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేసారు అంగన్వాడీ కార్యకర్తలు, మొత్తం అంగన్వాడీ టీచర్లు. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.